హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే poha అనమాట. నేను మార్నింగే బ్రేక్ఫాస్ట్ కోసం poha తయారు చేసుకున్నాను. అంటే poha అంటే అటుకుల ఉప్మా అండి. సో అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అటుకులని ఎక్కువసేపు నానేసకూడదు. నానేసేస్తే ఏంటంటే కొంచెం మెత్తగా పిసికిపోయినట్టు అయిపోతాయి. సో ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి, సరిపోతుంది. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి, just little bit of water వేసి అలాగా ఒక టూ ఒక వన్ మినిట్ చాలు. ఆల్రెడీ కడిగాం కాబట్టి ఆ వాటర్ దానికి ఇంకుతుంది కాబట్టి ఒక వన్ మినిట్ చాలు నాన నానడానికి. అది నానిపోయిన తర్వాత బాగా వాటర్ని స్క్వీజ్ చేసేసి ఒక పక్కన పెట్టుకోండి. దాంట్లో పోపులు ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపులు ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని ఉల్లిపాయ కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి మీకు ఎంత స్పైస్ కావాలో పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, ఇంకా కలర్ కోసం నేనైతే ఎల్లోగానే ఉంటేనే తింటాను అనమాట poha. సో కొంచెం కలర్ కోసం పసుపు, సాల్ట్ మీకు తగినంత సాల్ట్ వేసుకొని దాంట్లో పసుపు, మీరు ఎంత poha చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగినట్టు సాల్ట్ వేసుకోండి. అందులో కొంచెం పసుపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే వేసికండి, కొంచెం ఫ్రై చేసుకోండి పసుపుని కూడా, ఎందుకంటే పచ్చివాసన రాకుండా. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనము స్క్వీజ్ చేసుకున్న అటుకులు ఉన్నాయి కదండి, వాటర్లో నానబెట్టుకున్న అటుకులు, అవి వేసుకొని బాగా ఫ్రై చేసేస్తే చాలా బాగుంటుందండి. కొంతమంది నిమ్మకాయ వేసుకుంటారు, నాకైతే నిమ్మకాయ నచ్చదు. వీడియోని చూస్తే ఎవరైనా లైక్ చేయకపోతే please do like, share and subscribe. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Poha అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈజీగా డైజెస్ట్ అయిపోద్ది అనమాట ఈ బ్రేక్ఫాస్ట్. Bye bye.